అందరికీ నమస్కారం. స్వచ్ఛాంధ్ర-స్వచ్ఛ దివస్ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇకపై ప్రతి నెల మూడవ శనివారం ప్రతి అంగన్వాడీ కేంద్రంలో విధిగా స్వచ్ఛాంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలి. అంగన్వాడీలో చేయవలసిన కార్యక్రమాలు: ముందుగా అంగన్వాడీ కేంద్రాలను శుభ్రపరచడం. రెండు, నీరు, కలుపు మొక్కలు మరియు పొదలు లేకుండా ఉండేలా రోడ్లు మరియు పరిసరాలను శుభ్రపరచడం. మూడు, బహిరంగ ప్రదేశాల్లో మూత్ర విసర్జన లేదా మల విసర్జన చేయకూడదని మరియు ఎల్లప్పుడూ చేతులు కడుక్కోవాలని పిల్లలకు అవగాహన కలిగించాలి. బడ్జెట్లో ఉన్న ఎడల అవసరమైన చోట్ల అంగన్వాడీ కేంద్రాల్లో సున్నం వేయించవలసిందిగా కోరటమైనది. ఉపయోగించని విరిగిన వస్తువులను తీసివేయాలి. అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో టోల్ ఫ్రీ నెంబర్ను చాక్పీస్తో రాసి ప్రదర్శించాలి. మరుగుదొడ్లు ఎక్కడ నిర్మించినా వాటిని శుభ్రంగా నిర్వహించాలి. వంటగది, స్టోర్ రూమ్ ఎలుకలు లేకుండా ఉండాలి మరియు మసాలా దినుసులను నిల్వ చేయడానికి తగిన కంటైనర్లను ఉపయోగించాలి. రండి, మనందరం కలిసి స్వచ్ఛాంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. Thank you.